ఆరు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆ జత. రేపు నాలుగు క్వింటాల నుంచి నాలుగున్నర క్వింటాలు. మంచి మంచి అందమైన పాలపల్ల దూడలు రేపు చూడాలి. అసలు సిసలైన జతలు. రేపు.
ఏమండి, ఇప్పటి వరకు పది స్థానాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఉన్నారా? మీరంతా రావాలి. అబ్బాయి దీనికి ఎవరు ఏమంటారు? Okay okay.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఇరవై ఒకటో జత శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు, మహేశ్వరపురం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా. దోమశివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గౌరవంగా శాలువాతో సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియం అధినేత మత్తూరు. అదేవిధంగా క్యాలెండర్స్ మొత్తం కూడా పెంటాల శరత్ బాబు గారు మత్తూరు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున, నిర్వహణ కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా మన ఈ పశు ప్రదర్శన నిర్వాహకులు గౌరవనీయులు గోరంట్ల వెంకట్రావు గారిని, గోరంట్ల శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. వారి చేతుల మీదుగా ఈ జతకు జత యజమాని సత్కరించి కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చిరు సత్కారం స్వీకరించాలి.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, దోమశివారెడ్డి గారు కర్లపాలెం వారి వారికి గౌరవనీయులు గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు మన పశు ప్రదర్శన నిర్వాహకుల యొక్క చేతుల మీదుగా జతకు జ్ఞాపకం బహుకరించడం జరిగింది. స్పీడ్ చేయాలా మీరు? టీం ముగ్గురు మిగతా తప్పుకోవాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా, దోమశివారెడ్డి గారు కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా, దోమశివారెడ్డి గారు కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వు ఎక్కడికి? కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన పోటీ లాగుడు పోటీలు కూడా పూర్తవుతాయి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, దోమా నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాయ్ నువ్వు ఇటు వస్తావా ఎద్దులాపాలా? ఇట్రా ఇటు కూర్చో.
మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
సెకండ్కి
కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం.
సెకండ్ సెకండ్లో ఉండే రెండు సెకండ్లు ముప్పై సెకండ్లు ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లో ఉన్నాయి ఇప్పుడు.
లక్ష్మి సైటే అయితే ఆరు వేలు
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయిపోయిందా? అయిపోయి
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
యాభై వేసి
మంచి కాంపిటీషన్ గా
కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయము మూడు నిమిషములు ఉన్నది.
రే అన్నారు, అటు పోయి టెంట్లకెళ్ళి చూసిరా. ఆ టెంట్లు మేకులు మోకులు తాళ్ళు కూడా బీగుతారా ఎద్దుల వాళ్ళు చూసిరా. అటు పోయి చూసిరా ఎద్దులని పోతాయి చూసిరా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. ఇప్పటి వరకు పదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులంతా కూడా ఇందాక అనౌన్స్ చేసామండి, వారంతా కూడా రావాలి, వేదిక వద్దకు రావాలి. రైతు సోదరులంతా రావాలి. మీరు విజేతలైనటువంటి పది మంది కూడా వేదిక వద్దకు రావాలి. దోమా శివారెడ్డి గారు కర్లపాలెం వారి జత పోటీలు అన్నారు. ఇది చివరికి వచ్చి మరలా తిరిగి డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే పదవ స్థానంలో కొనసాగుతారు. సమయం పూర్తయింది.
ఆదరి బండి అమ్మా, ఆదరి బండి అబ్బాయి బాయ్ బండి ఆదరి బండి. కోర్టు బయట అమ్మా, కోర్టు బయట పక్కన, కోర్టు బయట పక్కన, కోర్టు కాడ.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు, మహేశ్వరపురం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా. దోమశివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల పదహారు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగాయి.